హలో బడీస్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఎప్పుడు చెప్తూ ఉంటానే మీ కేర్ మీ చేతుల్లో నేను అనని. మరి ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ వీడియోలో ఏంటి నా చేతుల్లో నేను ఇలా ఇలా రబ్ చేస్తూ ఉన్నాను అని అనుకుంటున్నారు కదా! మరి దేని గురించేనండి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. మీ కేరు మీ చేతుల్లోనే. henna పెట్టడానికి రెడీ అవుతున్నాను. పెట్టుకోవటానికి కూడా రెడీ అయ్యాను. అంటే ఆ మేడం గారికి henna పెట్టాను, నేను కూడా henna పెట్టుకున్నాను. ఏ హెన్నానో తెలుసా? అను ఆర్గానిక్ ఇండిగో henna. మరి ఎంత చక్కగా, ఎంత బాగుంది, ఎంత మంచి రిజల్ట్ వచ్చింది అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలని నేనైతే కంకణం కట్టుకున్నాను. మరి ఒక మంచి ఎలా ఎలా చెప్పాలి, ఒక మంచి అబ్బా సామెత ఉంది, చెడు చెవులో చెప్పు మంచి పెద్దగా చెప్పు అని చెప్పి చెప్తూ ఉంటారు చూసారా? అలానే నేను కూడా అంతేనండి. ఇంత మంచి విషయం మీతో షేర్ చేసుకోవాలి అంటే నేనేం చేయాలి? కోడై కుయ్యాలి. అందుకే ఇంత పెద్దగా ఇంత ఎక్కువ సార్లు అమ్మ నాకు చెప్పటం రాలేదు కానీ ఇదిగో గోరింటాకైతే పెట్టుకోవటానికి రెడీ అయిపోయానండి. గోరింటాకు పెట్టుకుంటున్నాను అని అనుకుంటున్నారా? కాదు కాదండి, చూడండి ఒక్కసారి. ఆల్రెడీ గోరింటాకు పెట్టుకున్నాను కదా, మళ్ళీ ఏం గోరింటాకు అని అన్న ఆలోచన మీకు వచ్చింది కదా. ఇప్పుడు చేతితో రబ్ చేస్తున్నాను చూడండి. మొత్తం చెయ్యి ఎంత పాముకున్నాను, పులుముకున్నాను, అసలు ఆ చెయ్యి మొత్తం అసలు ఎట్లా అండి చూడండి, బట్టలు పిండినట్టుగా ఎలా పిండుతున్నానో చూస్తున్నారు కదా. ఇప్పుడు అర్థమైందా? ఇది ఇండిగో పౌడర్ అండి. ఇండిగో మన చేతికి మనకి ప్యాకెట్లో వస్తున్నాయి చూసారా, కెమికల్ డై. చేతికి అంత చుక్క అయితే చాలు వణికిపోతామే, నలుపు రంగు పోదురా బాబు, స్కిన్కి అయితే పోదు, స్కిన్కి అయితే పోదు. అలాంటిది ఇలా చేతితో బట్టలు పిండినట్టుగా పిండుతూ రబ్ చేసుకుంటూ ఇదిగో ఈ గిన్నెలు అంటే ఈ బౌల్లో కడుగుతున్నాను. గమనించండి, ఇందాక చెప్పింది అదే, ఒక మంచి కోడై కూసినట్టుగా పెద్దగా అరిచి అరిచి ఒకటికి పదిసార్లు చెప్పు అనని, ఒక చెడు చెవులో చెప్పు అన్నట్టుగా నేను కూడా ఇది ఈ organic henna, organic indigo super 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 duper అన్న ఉద్దేశంతో ఒకటికి రెండు సార్లు చూపిస్తున్నాను. చేతులు చక్కగా కడిగేసుకున్నాను కదా, ఎక్కడన్నా ఆ నలుపు ఉందా? మీ కంటి ముందే కడిగాను, మీ కంటి ముందే ఇదిగో చూపిస్తున్నాను. చూసారు కదా ఈ చేతులు ఎలా ఉన్నాయో. ఇప్పుడైతే henna పెట్టడానికి రెడీ అయ్యాను అని అనుకుంటున్నారు కదా. henna ఆల్రెడీ పెట్టిన వీడియో అప్లోడ్ చేశానండి, ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు నేను పెడుతున్న ఈ henna అదేనండి, ఆర్గానిక్ ఇండిగో henna. పెట్టడానికి చక్కగా కలుపుకున్నాను. కలిపే విధానం చూశారు, చేతికి గోరింటాకు పెట్టుకున్నట్టు పెట్టుకొని రబ్ చేయటం చూశారు. ఇప్పటికి గ నమ్మకం కలిగిందా నా మీద? నేను చక్కగా మీకు మంచి హెన్నాని మీకు ఈ henna గురించి చెప్పటానికి ఎంత తాపత్రయపడుతున్నాను అనని. ఎందుకంటే చెప్పారు కదా గుండు బాసు, డబ్బులు ఎవరికి ఊరికినే రావు. అలానే జుట్టు కూడా ఎప్పుడు ఊరికినే రాదు. జనరల్గా పెరిగైతే అని లెక్కలో ఆలోచిస్తే ఒక ముప్పావు అంగుళం అంగుళం పెరుగుతుంది. కేర్ తీసుకుంటే ఇదిగో ఇలా మంచిగా జుట్టు బాగుంటుంది. మీకు ఇంకా డౌట్గా ఉంది కదా, ఈ henna పెట్టకముందు ఉన్న జుట్టు ఎలా ఉంది, henna పెట్టిన తర్వాత జుట్టు ఎలా ఉంది అన్న నమ్మకం ఉందా లేదా, డౌట్ ఉందా? డౌట్ ఉంటే ఈ వీడియోలోనే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. henna పెట్టేటప్పుడు ఎలా ఉన్నది henna, ఇదిగో henna పెట్టించుకున్న తర్వాత ఇప్పుడున్న జుట్టు ఎలా ఉన్నది, ఆ తేడా గమనించడం కోసమే ఆలస్యం చేయకుండా చక్కగా డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ఆ వీడియో కూడా ఒక్కసారి చూడాలని కోరుకుంటూనే ఇదిగో ఇలా మీతో చక్కగా కబుర్లు చెప్పడానికి రెడీ అయ్యాను. మంచి మంచి కబుర్లేనండి, మనకు ఉపయోగపడే కబుర్లే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇదిగో henna పెట్టినా ఇండిగో పెట్టినా గైడ్లైన్స్గా మాడిపైన ఒక చిన్న లేయర్ లాగా కొంచెం జుట్టు జుట్టు తీసుకున్నాను. ఆ తర్వాత ఆ రౌ ఆ జుట్టుకి henna అప్లై చేశాను. రౌండ్ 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 సున్నాలు చుడుతూనే henna అప్లై చేశాను. మళ్ళీ ఇప్పుడు కుడివైపున ఇంకొక పాయ తీసుకున్నాను. ఈ henna వచ్చేసి అదేనండి ఇండిగో వచ్చేసి చాలు కదా తెల్ల జుట్టున్నంత వాటికి, అంటే కొంచెం కొంచెం ముయ్యొచ్చు కదా, henna పెట్టినట్టు ముడి ముడిలాగా ఇంత జుట్టు పెట్టాలా అన్న డౌట్ మీకు వచ్చిందా? నాకు తెలుసండి, మీకు వస్తుందని తెలుసు. మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఇండిగో అంటే కెమికల్ డై ఉన్న ఇండిగోలు వేసి ఆ జుట్టుని ముందంతా తెల్లగా చేసుకున్న ఈ మేడం గారు ఆ జుట్టు పెరిగి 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 ఈ చివర్ల దాకా వచ్చింది. డౌట్ ఉందా? అయితే ఒక్కసారి మళ్ళీ ఇంకొకసారి వీడియో చూడండి. స్టార్టింగ్ స్టార్టింగ్ ఆ చివర్లు కూడా ఎంత తెల్లగా ఉన్నాయి అన్నది. ఆ తెల్లగా ఉన్న వెంట్రుక ఎరుపు ఎలా వచ్చింది అంటే henna పెడితే వచ్చింది. ఎర్రగా వచ్చిన జుట్టు నేను నలుపు చేయాలి అంటే నేనేం చేయాలి, మీరేం చేయాలి, మీ కేర్ మీ చేతిలోనే అని నేను ఎప్పుడు చెప్తూ ఉంటానే. మరి నిజమే, ఇప్పుడు ఈ henna పెట్టాలి అంటే పెట్టించుకోవాలి అంటే మీరు నా దగ్గరికి రావాలి. ఒకవేళ మీరే ఇంట్లో పెట్టుకోవాలంటే ఏం చేయాలి? కొంచెం ఒళ్ళు విధి అదే జూలు విదిల్చి మన పని మనం చెయ్యాలి అని అంటామే, బద్ధకాన్ని వదులుకొని వదిల్చుకొని అప్పుడప్పుడు నెలకి కనీసం కేర్ కావాలనుకున్న వాళ్ళు రెండు సార్లు పెట్టుకోండి. కాదు నాకు ఓకే సరిపోతుంది, ఈ కొంచెం కేర్ చాలు, ఇది కూడా చేయటం కష్టమా అనుకున్న వాళ్ళు నెలకు ఒక్కసారైనా ఒకరోజు మన గురించి మనం ఆలోచించుకునే ఒక్కరోజు మనకు లేదా టైము? ఏమ్మా చెప్పండి మేడం గారు. ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, మన గురించి మనం కేర్, మనం మంచిగా ఉంటేనే కదా మన ఇంట్లో మనం నలుగురికి సాయం చేసేది. అందుకనే నేను చెప్తుంది మన గురించి మనం మన చేతుల్లోనే ఉంది మన కేరు అని చెప్పి చెప్తూ ఉంటాను. మొత్తానికి పాయమ్మటి పాయ తీసి పాయమ్మటి పాయ, కుడివైపున ఒక పాయ, ఎడమవైపున ఒక పాయ. మీరు ఇక్కడ ఇంకొక విషయం, చిన్న విషయం గమనించి చెప్తున్నానండి.
ఈ ఇండిగో కలిపిన తర్వాత ఇమ్మీడియట్‌గా తలకు అప్లై చేయాల్సిందేనండి. ఎందుకంటే ఆ henna అదే ఇండిగో కలరు రంగు మారకూడదు. నల్లగా రావాలి, నల్లగా వచ్చిన తర్వాత పెట్టుకుందాము అని అనుకున్న మాట అబద్ధం పెట్టొద్దు. గ్రీన్ కలర్ అవి అయిపోకముందే, అంటే మనం అప్ కలుపుకున్నామా, అప్లై చేస్తూ ఉన్నాం. అది ఐదు నిమిషాలు పడుతుంది, పది నిమిషాలు పడుతుంది, చాలండి. ఈ పది నిమిషాల్లో తలకు మొత్తం చక్కగా అప్లై చేసేసామనుకోండి, ఆ henna మనకి మంచిగా తెల్ల జుట్టు ఎరుపు వస్తుంది, ఎరుపు జుట్టు ఇదిగో ఇలా నలుపు వస్తుంది. నలుపు ఎలా వచ్చింది ఏంటి అన్నది మీరు కూడా చూడాలనుకుంటున్నారా? నేను కూడా అంతే ఆతృతతో ఉన్నానని ఈ మేడం గారిని రిక్వెస్ట్ చేశాను. మేడం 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 రేపు కూడా ఒకసారి వచ్చి కనిపించరా, henna ఎలా మీకు ఈ తెల్ల వెంట్రుకలు ఎరుపు ఎలా వచ్చినాయి అన్నది ఈ వీడియోలో చూపించాను. మరి ఈ తె ఎర్ర వెంట్రుకలు నలుపు ఎలా వచ్చినాయి, మీకెంత ఉపయోగపడింది అన్నది చెప్పాలి అని అంటే మరి మీరు ఇంకొకసారి రారా అంటే తప్పకుండా వస్తానండి అని చెప్పింది. మరి వచ్చిందా రాలేదా అనేది తెలుసుకోవాలి అంటే మీరు ఈ వీడియో చివరి దాకా చూడాల్సిందే. ఆ రిజల్ట్ ఎలా ఉంది అని మొత్తానికి మంచిగా నెక్స్ట్ డే కూడా వచ్చి కనిపించిన తర్వాతే ఇదిగో ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నానండి. జుట్టుని గమనించారా ఎంత కష్టపడుతూ పెట్టానో అన్నది. ఈ ఫస్ట్ వీడియో henna పెట్టినప్పుడు వీడియో అప్లోడ్ చేశాను అనగా ఆ వీడియోలో ఎంత కష్టపడుతూ henna పెట్టాను అన్నది. ఎందుకంటే కర్లింగ్ హెయిర్ అండి. కర్లింగ్ హెయిర్కి henna సరిగ్గా పట్టి పట్టనట్టు, అందులో డై కెమికల్ డై వేసిన జుట్టుకి పట్టడం చాలా కష్టం అనిపించిందండి. అందుకని అలానే ఈ henna పెట్టడం అయిపోయింది. ఇప్పుడు ఆర్గానిక్ ఇండిగో పెట్టించుకోవటానికి వచ్చారు కదా, అప్పటికి ఇప్పటికి చాలా మారిందండి జుట్టు. చాలా స్మూత్గా మెత్తగా ఉన్నది. ఎంత డ్రైగా ఉన్న జుట్టు అంత మెత్తగా అయిందని భలే హ్యాపీగా ఫీల్ అయ్యారండి ఈ మేడం గారు. నేనైతే చక్కగా పాయమ్మటి పాయ, కుడి వైపున ఒక పాయ, ఎడం వైపున ఒక పాయ తీసి మంచిగా రౌండ్ రౌండ్ సున్నాలు సున్నాలు చుడుతూ మొత్తానికి ఇండిగో మొత్తం మంచిగా సెట్ పెట్టేశాను కదా. ఇప్పుడు కవర్ తొడుగుతున్నాను. కంపల్సరీగా ఒక గంట పాటు ఈ కవర్ ఉండాల్సిందేనండి. ఆ తర్వాత చక్కగా తలస్నానం చేయాలి, అదేనండి ఫ్రెష్ వాటర్తో. అర్థమైందా? ఇప్పుడు ఆ మేడం గారికి henna పెట్టి, అదే ఇండిగో పెట్టి ఆ మేడం గారు అలా వెళ్ళిన తర్వాత నేనెందుకు ఊరుకుంటాను? మరి ఆ మేడం గారి జుట్టు చూడంగానే భలే ఉందే అన్న ఫీలింగ్ కలిగింది. నేను కూడా చక్కగా ఇండిగో పెట్టుకున్నాను. ఈ ఇండిగో ఎలా పెట్టాను, henna పెట్టినట్టుగా చక్కగా పాయలు పాయలు తీసి జుట్టు మొత్తం సెట్ పెట్టుకున్నాను కదా. ఆల్రెడీ నేను సెల్ఫ్గా ఎలా పెట్టుకున్నాను అన్న వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లోనే ఉన్నాయి, henna ప్లేలిస్ట్లో చూడండి. నచ్చితే లైక్ చేయండి. henna పెట్టడం అయింది. ఆ తర్వాత ఒక గంట పాటు ఇదిగో ఇలా కవర్ తొడిగి పెట్టేసి ఫ్రెష్గా తలస్నానం చేయడానికి ఫ్రెష్ వాటర్తో రెడీ అవుతున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ కాదండి, ఈవినింగ్ ఈ మేడం గారు వచ్చి నా జుట్టు చూడండి ఒక్కసారి, భలే ఉంది లక్ష్మి గారు, ఇంత చక్కగా ఇంత మంచిగా ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇంక నుంచి నేను పదిహేను రోజులకు ఒకసారి henna పెట్టించుకోవటానికి వస్తానండి అని అని చెప్పి చెప్పటం. ఎంత నల్లగా ఎంత చక్కగా సెట్ అయిందో చూసారు కదా కలరు.
మళ్ళీ నెల పదిహేను రోజులు అంటే ఈ మేడం గారు పెట్టుకున్న దాన్ని బట్టి మళ్ళీ గ్రోత్ ఎంత వచ్చింది ఏంటి అన్నది ఇంకొకసారి ఇంకొక వీడియోలో మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీగా ఉంటానండి. చూసారా, గమనించారా జుట్టు ఎంత పొడవు ఉంది? ఇందాక అంటే ఫస్ట్ ఫస్ట్ ఆ స్మూత్నెస్ లేకపోయేటప్పటికి ఆ రింగులు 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 పైకంటూ ఉంది. ఇప్పుడు కొంచెం హెయిర్ స్మూత్ వచ్చిన తర్వాత, మెత్తబడిన తర్వాత ఆ జుట్టు తనకి పొడవుగా కనిపిస్తూ ఉంది. భలే ఉంది లక్ష్మి గారు అని చెప్తూ ఉంటే నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. అదే ఒక మంచి పెద్దగా ఎలుగెత్తి చాటి చెప్పమన్నారు, ఒక చెడు చెవులో చెప్పమన్నారు. అందుకే ఈ ఇలా henna వీడియోలు మీతో షేర్ చేసుకోవడానికి నేను.